కోవూరు మండలం పిఎసిఎస్ ఆఫీస్ నందు చైర్మన్ రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది మహాజనుల సభ జరుగుతుందని, అదేవిధంగా కంప్యూటర్ కరణంలో భాగంగా పైలట్ ప్రాజెక్టును పడుగుపాడు పిఎసిఎస్ చేర్చడం జరిగిందని, పిఎసిఎస్ నందు తొందరలోనే ఆన్లైన్ సేవలు ప్రారంభించడం జరుగుతుందని, నూతనంగా హండ్రెడ్ మెట్రిక్ టన్నుల బిల్డింగ్ నిర్మాణం జరుగుతుందని, అదేవిధంగా నాలుగు కోట్ల డిపాజిట్లు సేకరించడం జరిగిందని, ఏడు కోట్ల బంగారు రుణాలు, పన్నెండు కోట్ల ఎస్టీఓ రుణాలు మంజూరు చేయడం జరిగిందని, మూడు కోట్లు ఎస్సీఓ, ఒక కోటి హౌసింగ్ లోన్లు మంజూరు చేయడం జరిగిందని, భవిష్యత్తులో పిఎసిఎస్ను మరింత ముందుకు తీసుకెళ్లడానికి తన వంతుగా కృషి చేస్తారని చైర్మన్ రామిరెడ్డి మల్లికార్జునరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పొడుగుపాడు పిఎస్సి సొసైటీలో మీటింగ్ జరుగుతుంది. ఇది దీంట్లో అజెండా అంశాలు: ఇరవై ఎనిమిది మూడు ఇరవై నాలుగో తేదీన మహాజన సభ సమావేశం. కంప్యూటరీకరణలో భాగంగా పైలట్ ప్రాజెక్టుగా పొడుగుపాడు పిఎసిఎస్ని చేర్చడం, ఎంపిక చేయడం అయింది. సంఘం నందు కాంక్రీట్ ఆడిట్ జరుగుతుంది. సంఘం అందరిలో అసలు ఆన్లైన్ సేవలు అందులో అందిస్తుంది. సంఘం తొందరగా ఆన్లైన్ సేవలు అందిస్తుంది. సంఘం నందు వంద మెట్రిక్ టన్నుల గోదాం నిర్మాణం జరుగుతుంది. సంఘం నందు నాలుగు కోట్లు డిపాజిట్లు సేకరించడమైనది ఈ సంవత్సరానికి. డీసీకే కమిటీ వారు సంఘ సిబ్బంది జీతాలు నిర్ణయించడం జరిగింది. దాన్ని ఆమోదించడం జరిగింది మరియు మహాజన సభ నందు తీర్మానించడం జరుగుతుంది. సంఘం నందు ఏడు కోట్లు బంగారు రుణములు మంజూరు చేయడం అయింది. ఇంతవరకు ఈ సంవత్సరం వరకు ఏడు కోట్ల రుణం మంజూరు చేస్తున్నాం. సంఘం నందు పన్నెండు కోట్లు ఎస్టీఓ రుణములు మంజూరు చేయడం అయింది. సంఘం నందు మూడు కోట్లు ఎస్ఏఓ రుణములు మంజూరు చేయడం అయింది. సంఘం నందు ఒక కోటి హౌసింగ్ లోన్స్ మంజూరు చేయడం అయింది. భవిష్యత్తులో దీన్ని ఇంకా మరింత శక్తివంతంగా తీర్చిదిద్దుతామని తెలపడమైంది.